హోలీ సెలబ్రేషన్స్కి బాబుకి ఏమైనా తీసిద్దామని తీసుకెళ్తున్నానండి. ఇక్కడ వచ్చేసి అన్నీ టూ మచ్ కాస్ట్ ఉన్నాయండి. చూడండి, 480 అంట. ఇది వచ్చేసి బ్యాగ్ టైప్లో ఉంది. పింక్ కలర్ది 580 ఉంది.
తీసుకుందాం తీసుకుందాం ఆగు. అచ్చా దిఖాओ భయ్యా एक बार.
ఒక చేతితో కెమెరా పట్టుకొని అది చెక్ చేయడానికి అయితే రావట్లేదండి, అందువల్ల తననే చూపించమని అడుగుతున్నాను. ఇక నెక్స్ట్ డే అయితే ఇవి హోలీ సెలబ్రేషన్స్ అండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hello hi friends, welcome back to our channel nandhuvlogs123. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు వచ్చేసి సండే, మనకు హోలీ వచ్చేసి మండే వచ్చిందండి. కానీ మండే వచ్చేసి మాకు ఇక్కడ షాపింగ్స్ అన్నీ క్లోజ్ ఉంటాయండి. అందువల్ల సండే రోజు ఈవినింగ్ అయితే హోలీకి ఏమైనా తీసిద్దామనేసి బాబుని తీసుకొని ఈవినింగ్ అయితే నేను షాపింగ్కి వెళ్తున్నానండి. సో మేము వచ్చేసి ఏం తీసుకున్నాము, ఎంత కాస్ట్ పడింది, అలాగే అక్కడున్న ఐటమ్స్ ఏ రేట్లో ఉన్నాయో వీడియో యాడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. సో ఇప్పుడు టైం వచ్చేసి 6 అవ్వొస్తుందండి. కానీ సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి వెలుతురుగానే ఉంది. అదే వింటర్ సీజన్లో అయితే ఈ పాటి చీకటి అయిపోతుండే. నడుచుకుంటూ వెళ్ళిపోతున్నామండి. సో ఇక్కడ వచ్చేసి షాపింగ్స్ మాకు అంత దగ్గరగా ఏం ఉండవండి, దూరమే ఉంటాయి. పరిగెత్తుతున్నాడు.
కరా ఓ ఇప్పిస్తాగు.
అయ్య బాబాయ్, ఎండల్లాగానే రేట్లు కూడా చాలా మండిపోతున్నాయండి. చూడండి, ఇది వచ్చేసి 480 అంట. ఇక దీని కింద ఉన్న పింక్ కలర్ది కూడా వచ్చేసి అది 580 ఉంది. బ్యాగ్స్ టైప్లో ఉన్నాయండి ఇవి వచ్చేసి. ఇక దీంట్లో మనం ఈ బ్యాగ్లో వచ్చేసి వాటర్ ఫిల్ చేసి, కలర్ వాటర్ లేదా నార్మల్ వాటర్ ఏదైనా ఫిల్ చేసి గన్తో ప్రెజర్ ఇవ్వడమే.
తీసుకుందాం తీసుకుందాం ఆగు.
ఇవి వచ్చేసి వెనకాల హ్యాంగ్ చేసుకోవడానికి బాగుంటాయండి. మనం స్కూల్ బ్యాగ్స్ ఎలా వేసుకుంటామో అలా ఉంటాయి. ఇక్కడ గన్ వచ్చేసి వాటి సైజెస్ని బట్టి 250, 350 అలా ఉన్నాయండి. ఇది వచ్చేసి 260 ఉంది పింక్ కలర్ది వచ్చేసి. ఇది తీసుకోరా అంటే వద్దంటున్నాడు. మరి లాస్ట్లో ఏం తీసుకుంటాడో చూద్దాం.
తీసుకుందాం తీసుకుందాం. గన్ను తీసుకో, ఇవ్వద్దు నీకు. अच्छा अच्छा दिखाओ भैया एक बार.
ఒక చేత్తో వీడియో షూట్ చేసుకుంటూ ఒక చేత్తో ఇది చెక్ చేయడానికైతే రావట్లేదండి. అందువల్ల ఆ భయ్యనే చూపించమని అడుగుతున్నాను.
हाँ
ఇవి ఎక్కడైనా బ్రేక్ అయిపోయి వాటర్ లీక్ అయిపోతాయేమనేసి చెక్ చేసుకుంటున్నాము.
कितना का पड़ेगा? 180 है ना? कम नहीं मिलना?
బాగుందండి ఇది వచ్చేసి. గన్ అయితే వద్దంట, ఇదే కావాలంట. ఫైనల్గా ఇందాక చూపించింది అయితే ఫిక్స్ చేసామండి, 180 పడింది. ఇక వాటితో పాటు కొన్ని కలర్స్, ఇంట్లోకి కావాల్సిన ఐటమ్స్ కూడా తీసుకున్నానండి.
జస్విక్ చూడండి ఎంత పని చేశాడో. ఆల్రెడీ బిల్ చేయించొచ్చి ఇక్కడైతే కూర్చున్నామండి, వేరే అక్క కోసం వెయిట్ చేస్తున్నాము.
కరా
అక్కడ ఇవి చెక్ చేయడానికి వాటర్ బకెట్లలో పెట్టారు కదండి, అక్కడ వెళ్ళి బకెట్లలో ఆడుకుంటున్నాడు వీడు తీసుకొని.
అడ్డం దిగి వీడియోకి ఇంకా జరిగి ఇక్కడ.
అయితే ఆ షాప్ అతను బాబు ఊరికే సరదాగా తీసుకొని ఆడుకుంటున్నాడేమనేసి బిల్ చేయించింది అయితే వాళ్ళ దాంట్లో వేసుకున్నాడండి. ఇక నేను మళ్ళీ వెళ్ళి అడిగితే రిటర్న్ అయితే ఇచ్చారు, కానీ కొందరు కొందరు అయితే ఇవ్వరండి. ఇక షాపింగ్ మొత్తం కంప్లీట్ అయ్యాక ఒక 5 మినిట్స్ పాటు అక్కడ బెంచెస్ పైన కూర్చొని రిలాక్స్ అయ్యి ఇక చిన్నగా అయితే బయలుదేరుతున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి 8:30 వస్తుంది. ఇప్పుడు త్వరగా ఇంటికి వెళ్ళి వంట కూడా చేసేయాలి. చూడండి మొత్తం చీకటిగా అయిపోయింది, కానీ లైట్స్ అయితే ఉన్నాయండి. అసలు రోడ్డు పైన ఎవరు లేరండి, చాలా ప్రశాంతంగా ఉంది. వాకింగ్కి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. ఆ షాప్ అంకుల్ మంచివారిలా ఉన్నారండి. మళ్ళీ మనదైతే మనకు రిటర్న్ అయితే ఇచ్చారు, కానీ కొందరు కొందరు అలా ఇవ్వరు. ఇవ్వకపోయింటే నాకు మళ్ళీ 180 బొక్క పడుతుండే. అయినా నేను క్యాష్ ఇవ్వలేదండి, ఫోన్పే చేశాను. ఒకవేళ ఇవ్వను అని చెప్పుంటే ఫోన్పే అయినా చూయించేదాన్ని. మరి డబ్బులు ఎవరికి ఊరికే రావు కదండి. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి సెలబ్రేషన్స్కి అయితే బయలుదేరాం, బయటికి వచ్చేసాము. మనోడు అప్పుడప్పుడు పిల్లల దగ్గరికి వెళ్ళి బాగా ఆడేవారు, కానీ ఇప్పుడు నేను లేనిది అసలు బయటికి రావట్లేదు. నువ్వు రా అని నన్ను కూడా లాక్కొస్తున్నాడు. చూడండి మా సెక్టార్లో వచ్చేసి చాలామంది ఆడుతున్నారండి హోలీ సెలబ్రేషన్స్ అయితే. ఎంతమంది ఆడుతున్నారో అక్కడ అందరూ రౌండ్గా డ్యాన్సులు కూడా వేస్తున్నారండి. లెఫ్ట్ సైడ్లో వచ్చేసి ఎండ మాత్రం బాగా గట్టిగానే ఉందండి. ఆడేంత వరకు ఆడి ఇక ఇళ్ళలోకి అయితే వెళ్ళిపోయారు అందరూ. ఏమైనా స్కిన్ ఎలర్జీ వస్తుందేమో అనేసి రంగులైతే నిండా ఏం పూసుకోలేదండి, అక్కడక్కడ ఇలా అయితే అంటించుకున్నాము. అసలే కళ్ళు అయితే ఎప్పుడు నావి మండిపోతూ ఉంటాయి, ఇక దానికి తోడు కళ్ళలో రంగు పడిందంటే ఇక అంతే సంగతి. ఎవరైనా రంగు వేయడానికి వచ్చినా ఓన్లీ ఇలా అంటించమని చెప్పానండి. ఇదిగోండి నైట్ ఇదైతే తీసుకొచ్చాము, ఆడుకుంటున్నాడు జస్విక్ వచ్చేసి. దీంట్లో కలర్ అయితే ఫిల్ చేసుకొని వచ్చాము. ఇక జస్విక్ అయితే అది ప్రెజర్ ఇస్తున్నాడు. వాడికి అది టైట్గా వస్తుందండి, సరిగా పుష్ చేయడానికి అయితే రావట్లేదు.
ఇప్పుడే ఇంటికైతే వచ్చేసాము. టైం వచ్చేసి 11:30 అవుతుంది. ఇక ఫ్రెష్ అప్ అయిపోయి వంట అయితే స్టార్ట్ చేయాలి. ఏవి తప్పినా ఇవైతే తప్పవు కదండి, వండుకోవడం తినడము.
బయట నుంచి జస్విక్ అయితే రావాలనే లేదండి, పిల్లలతో అక్కడే ఆడుకుందాం అనుకుంటున్నాడు. కానీ ఎండ మామూలుగా లేదు కదండి, అందువల్ల ఇక చాలానే ఇంట్లోకి తీసుకొచ్చేసాను. అయినా బయట కూడా ఎవరు లేరండి, అందరూ వెళ్ళిపోయారు. ఇదండి మా హోలీ వీడియో. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.